Welcome to BS News Telugu. Annamayya జిల్లా పీలేరు పట్టణంలో అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనంగా మారిన ఓ ప్రమాదకర పరిస్థితి ఇప్పుడు తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. పీలేరు మదనపల్లి టర్నింగ్ సమీపంలో ఉన్న తబిసీ చెట్టు పూర్తిగా తొర్రపడి ఎప్పుడైనా విరిగిపడే స్థితిలో ఉండడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఈ సమస్యపై ఎన్నిసార్లు సంబంధిత అధికారులకు ఫిర్యాదులు చేసినా ఎవ్వరూ పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. చెట్టు కింద నుంచే నిత్యం వాహనాలు, పాదచారులు రాకపోకలు సాగిస్తుండగా చిన్నపిల్లలు కూడా అక్కడ తిరుగుతుండటంతో తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అదే ప్రాంతంలో విద్యుత్ వైర్లు అధికంగా ఉండటంతో చెట్టు విరిగి పడితే భారీ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగే ప్రమాదం ఉందని ప్రజలు హెచ్చరిస్తున్నారు. అయినా అధికార యంత్రాంగం స్పందించకపోవడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియని భయంతో జీవిస్తున్నాం. ప్రమాదం జరిగాక చర్యలు తీసుకుంటారా అని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత శాఖలు వెంటనే స్పందించి ప్రమాదకరంగా మారిన ఈ చెట్టును తొలగించి ప్రజల ప్రాణాలను కాపాడాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
పీలేరు మండలం మదనపల్లి టర్నింగ్ లో చెట్టు పెరిగి పెద్దయి తొర్రబడింది కదా, తొర్రబడిన దాని వల్ల జన నష్టం జరుగుతుంది. అందుకనేసి సీనా అంగిడి సీనా చాలా కృషితో ఎన్నో సార్లు ఎన్నో కంప్లైంట్లు ఇచ్చినాడు. అంకితం అవుతుంది కానీ పని ఏమో జరగల. ఈడ మాను వల్ల ఎంతో నష్టం జరుగుతుంది. ఆ నష్టం జరగకుండా ఏదో గవర్నమెంట్ చర్యలు తీసుకొని ఇది ఈ మాను తొలగిచ్చేస్తే మంచిదని కోరుకుంటున్నాము.
మా ఇంటి పక్కన పెద్ద మాను ఒకటి ఉంది. దానికి ఎప్పుడో తర్రపడింది. కానీ ఇప్పటికి 30-40 సార్లు కంప్లైంట్ కూడా ఇచ్చినాము. దాని గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చినా వాయిదా వేస్తుంటారు. ఆ మాను పెద్దది అవ్వడం వల్ల చుట్టుపక్కల కరెంటు వైర్లు, షాపులు, జనసంచారం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ కోర్టుకు, పోలీస్ స్టేషన్కు పోయే దారి ఇది, మదనపల్లి రోడ్ సర్కిల్. కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఎన్నిసార్లు ఎంతమంది అధికారులకు చెప్పినా ఎవరు పట్టించుకోవడం లేదు.
గత కొన్నేళ్లుగా ఈడ పీలేరు మేజర్ పంచాయతీలో పంచాయతీ ఆఫీస్లో కనపడినా ఇక్కడ ఎవరికి వినతి పత్రం ఇచ్చినా దీని మీద స్పందించట్లేదు. ఇది ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా రోడ్డు పోయే వాళ్ళ ప్రాణ నష్టం జరగచ్చు, రేపు ఆర్థిక నష్టం జరగచ్చు, అనేక అనర్థాలకు కూడా దారి తీస్తుంది. ఆయన అనేక సమస్యలు ఎన్నో విధాలుగా ఆయన అధికారులకు తెలియజేసినా కూడా వాళ్ళు ఎవరు వెంట స్పందన లేదు. కాబట్టి ఇక్కడ సంబంధించిన అధికారులకు కానీ, పంచాయతీకి కానీ, ఎంఆర్ఓ కానీ, ఇతరులకు కూడా మా అధికారపూర్వకంగా మీరు దాన్ని అది చర్య తీసుకోవాలని, ఆర్థిక నష్టం చేయకుండా టర్నింగ్లో మా వాళ్ళు ఎవ్వరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దయచేసి మాకు సహకరించాలని. మాకు ఈ అందరికీ నష్టం అవుతుంది పబ్లిక్లో. ఎప్పుడు అది ఒకరి మీద నింద రాకుండా ఆయన ముందు జాగ్రత్తగా అందరికీ ఫ్రీగా కొట్టుకోమని కూడా చెప్తున్నాడు. ఆయన ఓన్దైనా ఫ్రీగా కొట్టుకొని తీసుకెళ్ళండి, ఎలాంటి ఇబ్బంది రాకుండా ఆయన పబ్లిక్ సేవ కోసమే ఇస్తున్నాడు. కానీ ఆ ఫ్రీగా చేస్తామన్నా కూడా ఆయన వినిపించుకోవట్లేదు. ఆ యొక్క సమస్యగా తీసుకుని ఇబ్బంది లేకుండా ప్రాణనష్టం జరగకుండా.